నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చెత్త పాలనలో ఏపీ ప్రజలకు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన చంద్రన్న కానుకలు, సంక్రాంతి కానుక కానీ, రంజాన్ తోఫా కానీ, అలాగే క్రిస్మస్ కానుక కానీ అవన్నీ బంద్ చేస్తాడు, తీస్తాడు.
అంత
ఇప్పుడు అవన్నీ మళ్ళీ మొత్తం ప్రతిపాదనలన్నీ సిద్ధం చేస్తున్నారు. మొత్తం అవన్నీ ఇవ్వడానికి ప్రిపేర్ అవుతుంది బాబు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఏం చెప్తారు దీని మీద?
సార్, పేద ప్రజలు అంటే ప్రజలు, పేద ప్రజలు అందులో పండగలు వస్తే చాలా కుటుంబ సమేతంగా బాగా జరుపుకుంటూ ఉంటారు.
అవును
ఆ టైంలో కూడా కొంచెం మనీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేకుంటే ఇంకొంచెం బాగా చేసుకుందాం అని చెప్పేసి ప్రతి ఇంట్లో ఆ టైం ఒక ఫీలింగ్ ఉంటుంది.
అవును.
అది గుర్తించిన చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక ఇలా ప్రవేశపెట్టి చాలామంది పేద ప్రజలకి హ్యాపీగా పండగను కూడా మంచిగా సెలబ్రేషన్ మంచిగా జరుపుకోండి అని చెప్పేసి ఈ మూడు పథకాలని శ్రీకారం చుట్టారు. అలా చుట్టడం వల్ల ప్రతి ఏటా ఒక 200 500 కోట్ల పైన అయ్యేది ఖర్చు అప్పట్లో.
ఓకే
సో అది ప్రజల్లో కూడా చాలా అభిమానం, హ్యాపీనెస్, మంచి పేరు కూడా వచ్చింది అప్పట్లో చంద్రబాబు నాయుడు గారికి.
ఓకే
ఇవన్నీ బాగా జరుగుతుండే సార్. ఇవి చూసి వీటిని ఓట్లు అటు వెళ్ళిపోతాయి అని చెప్పేసి జగన్ గారు ఇటు వచ్చిన తర్వాత అవన్నీ బంద్ చేపించేశాడు.
ఓకే.
అవన్నీ బంద్ చేపించేశాడు. ఏం చేశారు సార్ ప్రజలు? హ్యాపీగా పండగ జరుపుకుంటే కూడా ఒక గవర్నమెంటు పండగ జరుపుకునే ఒక కార్యక్రమంలో వచ్చి కొన్ని బెనిఫిట్స్ని పేద ప్రజలకి, అది కూడా పేద ప్రజలకి పండగ మంచిగా జరుపుకుంటున్నాం, మంచిగా గవర్నమెంట్ నుంచి ఈ పాలసీ ఉంది, ఈ పథకం ఉంది అని చెప్పేసి హ్యాపీ ఫీల్ అవుతున్న ఆ ప్రజలకి కార్యక్రమాన్ని తుంగలో దోశాడు జగన్ గారు.
పేదలకి, అది కూడా పేద ప్రజలకి.
ఏం చేశారు సార్ వాళ్ళు? పండగ కూడా మంచిగా జరుపుకోవద్దా వాళ్ళు అంటే చంద్రబాబు నాయుడు గారికి పేరుకొస్తుంది, ఇవి మనం కొనసాగిస్తే అని చెప్పేసి వాటిని తుంగలో దోయడం జరిగింది. కానీ అప్పట్లో ఇంత 500 కోట్ల భారం పడుతున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు వెనకడుగేయలేదు. వాళ్ళ జీవితాల్లో, వాళ్ళ పండగల్లో హ్యాపీనెస్ చూడాలనుకున్నాడు, సంతోషాన్ని చూడాలనుకున్నాడు. ఇంత మంచి కానుకల్ని జగన్ గారు తీసేసి వాటి మీద విమర్శించడం కూడా జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ
ఇప్పుడైతే ఆర్థిక పరిస్థితి అస్సలు బాగోలేదు, మొత్తం సర్వనాశనం చేసి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి.
అవును సార్,
అయినా చంద్రబాబు గారు ఈ పథకాలన్నీ మళ్ళీ ప్రవేశపెట్టే ఆలోచనలో ఉన్నారు.
అవును సార్. ఇప్పుడు మనం చూస్తే ఈ గత 52 రోజుల పైన నుంచి మనం చూస్తూ ఉంటే ఒక్కొక్కటి ఇది చేయబోతున్నారు, ఇది చేయబోతుంది, ఇది స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి మనం వింటున్నాం. కానీ ఇక్కడ గుర్తురాని పాయింట్ ఏందో తెలుసా సార్? అరే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, డబ్బులు లేవి, డబ్బులు లేవి, డబ్బులు లేవి అని చెప్పేసి ఎవరు తలుచుకోవట్లేదు, గుర్తుకు రావట్లేదు. కానీ భారం ఆయన ఎంతున్నా ఎక్కడికక్కడ సెట్ చేయాలి, ఒక ప్లానింగ్తో మన సంతోషాలని రెగ్యులర్ కనెక్ట్ అప్పులు ఎంతున్నా కూడా ప్రజలకి ఏం కావాలి, సంక్షేమం అభివృద్ధి అనేది రెండు కళ్ళు అంటారు సార్ చంద్రబాబు నాయుడు. సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళు అంటారు. మరి సంక్షేమం కూడా కావాలిగా.
ఎంత అప్పులున్నా కూడా ఆయన అయితే వదులుకోడు, అప్పులు అని చెప్పి చేయకుండా ఉండలేడు కదా. జగన్ గారి సంక్షేమం పేర్లు చెప్పి ఆయన దోచుకున్నాడు, ఈయన దాచుకునే తీసి పెడతాడు. అవసరమైతే అప్పు తీసుకొచ్చి కానీ నీట్గా దానికి మళ్ళీ ప్రొసీజర్ సెట్ చేసి కానీ చంద్రబాబు నాయుడు చేసే రకం. ఇలా మళ్ళీ తిరిగి
ఎలా ఇవ్వగలుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు యాక్చువల్గా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అయితే సర్వనాశనం అయిపోయి ఉంది. ఎలా ఇవ్వగలుగుతున్నారు ఈ పథకాలన్నీ?
ఇక్కడ ప్లానింగ్ ఉంది సార్. ఏంటిదంటే జగన్ గారు అప్పుడు రేషన్ బియ్యం పంపిణీ అని చెప్పేసి నాణ్యత కాకుండా నాణ్యత లేని బియ్యాన్ని అమ్ముకోవడం, ప్రజల నుంచి కొనుక్కున్నది అమ్ముకోవడం, వీటిని చేశాడు. ఏది రవాణా, అక్రమ రవాణా చేసి అక్కడ దాంట్లో ప్రాసెస్ని బట్టి కొంచెం. అలాగే సాక్షి మీడియాకి గవర్నమెంట్ నుంచి వాణిజ్య ప్రకటనలు, గవర్నమెంట్ నుంచి వెళ్ళేటి పబ్లిసిటీ ప్రతి నెల అదే సార్ వాళ్ళకి ఇచ్చి ప్రతి నెల ఒక 500 కోట్ల దాకా ఏంది ఆ ఛానల్కి, వాళ్ళ భార్య గారి భారతి గారి ఛానల్కి 500 కోట్ల దాకా వెళ్ళిపోయేది గవర్నమెంట్వి.
ప్రతి నెల 500 కోట్ల వరకు సాక్షి పేపర్కి ఇచ్చేవాళ్ళు,
అవి ఎవరు?
పేపర్ యాడ్లు ఇచ్చేవాళ్ళు.
ప్రజల సొమ్మే కదా, ప్రజల సొమ్మే కదా, ప్రజల నుంచి తీసుకునేటివే కదా.
అవును,
అటు మళ్ళీ ఇచ్చాడు. అక్కడ మిగిలిన ఒక 500 కోట్లు ప్రతి నెల మిగిలిన 500 కోట్లు ప్రాసెస్. అలాగే సార్ రంగులు సార్ అదే వస్తున్నా, పంచాయతీ భవనాలు ఉన్నాయి కదా సార్, పంచాయతీ స్కూల్స్ భవనాలు, స్కూల్స్కి ఆయన పెయింటింగ్ వేయడము అన్ని వైసీపీ రంగులే సార్.
రంగులు స్కూల్స్కి అన్నిటికీ వైసీపీ రంగులు వేసుకున్నారు.
పంచాయతీ భవనాలు ఫస్ట్ అక్కడికి వద్దాం, ఆయన బొమ్మ వేసుకోవడం, ఆయన రంగులు వేసుకోవడం, మళ్ళీ ఏమో మా గ్రామ పరిపాలన అని చెప్పేసి నాడు నేడు అని చెప్పేసి అలా ఆర్డర్ చేయడం.
నాడు నేడు అని చెప్పి హడావిడి చేశాడు
అలాగే సార్ చదువుకునే స్కూల్లో కూడా రాజకీయం అంటగట్టడం ఏంటి సార్?
స్కూలు.
అక్కడ బాత్రూమ్లు కట్టినా అని చెప్పేసి, అక్కడ కొత్తగా పాలిష్ బండలు వేసినా అని చెప్పేసి, అక్కడ మొక్కలు అని చెప్పేసి, అక్కడ పెయింటింగ్ ఏం చేసి వాళ్ళకి కొత్త పుస్తకాలు అని చెప్పేసి ప్రతి అక్కడ దోచుకున్నాడు. ఏ పిల్లల దగ్గర కూడా దోచుకోవడానికి అక్కడ ఒక ప్రతి నెల ఒక 500 కోట్లు
అది దాదాపు 3000 కోట్ల పైన ఖర్చు పెట్టారు మొత్తం అన్నిటికీ.
మొత్తం సార్, దాదాపుగా మొత్తం టోటల్కి సెట్ చేస్తే ఇందులో ఒక 3000 కోట్లు, అందులో ఒక 3000 కోట్లు.
మళ్ళీ కోర్టు మొట్టకాయలు వేస్తే దానికి మళ్ళీ వైట్ పెయింట్ వేసాడు మళ్ళీ.
అవును సార్, అది రిటర్న్ సార్. ఇప్పుడు 3000 కోట్లు అక్కడ చేశాడు, కోటి మొట్టకాయలు వేస్తే మళ్ళీ 3000 కోట్లు రిటర్న్ ఖర్చు పెట్టాడు.
వైట్ పెయింట్ వేసారు మళ్ళీ.
వైట్ పెయింట్ ఇంకా నార్మల్ పెయింట్ అవన్నీ వేసేసారు సార్. కానీ అందులో మళ్ళీ 3000 కోట్లు. కానీ అక్కడ బాధపడింది లేదు, సిగ్గుగా కోర్టు తిడితే బాధపడింది లేదు. మళ్ళీ 3000 కోట్లు మనం తినేద్దాం, మళ్ళీ మనం 3000 కోట్లు తినేద్దాం అని చెప్పేసి రిటర్న్ కూడా కొన్ని కంప్లీట్ చేయలేదు సార్.
ఓకే.
ఏదో అక్కడ ఉన్న వాళ్ళు
ఆయనకి సెక్యూరిటీ కింద 1000 మందిని పెట్టుకున్నారు.
ఆయన సెక్యూరిటీ కింద వెయ్యి పెట్టుకొని ఆ వాలంటీర్లు అయితే మీ ఈ పంపిణీలో అప్పుడు గ్రామ వ్యవస్థలో వాలంటీర్ల దగ్గర నుంచి కానీ ఆ సెక్యూరిటీ కింద కానీ వీళ్ళకి జీతాలు అని చెప్పేసి వాళ్ళ మీద కూడా ఒక 3000 కోట్లు దోచుకున్నాడు.
1000 మంది
వాళ్ళ మీద కూడా 3000 కోట్లు అంటే
కాదు, సంవత్సరానికి 1000 కోట్లు చొప్పున 5 సంవత్సరాల్లో 5000 కోట్లు.
ఐదు సంవత్సరాలకు 5000 కోట్లు సార్. ఈ లెక్కలు నేనేం
సెక్యూరిటీకి, ఆయన సెక్యూరిటీకి, పర్సనల్ సెక్యూరిటీకి.
పర్సనల్ సెక్యూరిటీకి సంవత్సరానికి 1000 కోట్లు సార్, సంవత్సరానికి 1000 కోట్లు.
అవును
నాకు ఇంతమంది భద్రత కావాలా? ఈ దేశంలో ఎవరికీ లేదు అంత భద్రత, ఎవరు కూడా కోరుకోరు నాకు తెలిసి.
అవును అవును
ఈ ప్రపంచ కిమ్ జాంగ్ కూడా లేదనుకుంటా సార్ నాకు తెలిసి.
అవును.
కిమ్ జాంగ్ కూడా అంత భద్రత లేదేమో నాకు తెలిసి. ఈయన నియంకృత పాలనకి ఇంతమంది భద్రతకి వాళ్ళ మెయింటెనెన్స్కి ప్రతి నెల ఇంత కోట్లు అయితే సంవత్సరానికి 1000 కోట్లు, ఇలా 5 సంవత్సరాలకి 5,000 కోట్లు.
ఎస్
నాకు తెలిసి ఏ పొలిటీషియను దేశ చరిత్రలో భద్రతకి 5,000 కోట్లు ఖర్చు పెట్టినోడు ఎవరు ఉండరు సార్.
ఎస్.
ఈయన ఇంత దానికి హెలికాప్టర్ వేసుకుని పోతాడు, భద్రతకు పెట్టుకోవద్దా సార్? మరి భద్రతకు పెట్టుకోవాలి కదా, పెట్టుకున్నాడు. వీటన్నిటి ద్వారా ఇలా అక్రమంగా వాళ్ళ పత్రికకు కానీ, గ్రామ పంచాయతీ కానీ, స్కూల్ కానీ, ఇటు సెక్యూరిటీకి కానీ వీటి ద్వారా అనవసరంగా ప్రభుత్వ సొమ్ముని, ప్రజల సొమ్ముని ఇటు మళ్లించుకున్నారు కదా. ఈ మళ్లింపు అన్నీ సెట్ చేసి వీటి మీద ప్లాన్ సెట్ చేసి ఇవన్నీ ద్వారా నీట్గా సెట్ చేసుకొని ప్రజలకి రిటర్న్ మంచి పండుగలు, చంద్రన్న కానుక, ఆ ఖర్చులు లేవు కదా సార్, ఉండవు కదా సార్.
అంటే ఇప్పుడు ఆ ఖర్చులు ఏం లేవు కదా ఇప్పుడు. ఎస్, ఇప్పుడు ఆ డబ్బంతా మిగిలిపోతుంది.
అదంతా డబ్బులు మిగిలిపోతుంది. ఇవన్నీ తెలియదుగా, ఇవన్నీ 1 by 1 ఇప్పుడు తెలుస్తున్నాయి మనకు. భద్రతకి ఇంటి కోట్ల అని చెప్పేసి మననే కదా తెలిసింది మనకి, అంతకుముందు తెలియదు కదా ఆయన ప్రభుత్వంలో.
అవును
పెయింటింగ్ ఎంత వేసినారని చెప్పేసి మనకు అప్పుడు కానీ ఇప్పుడు కానీ లెక్కలు తెలుస్తేనే కదా తెలుస్తుంది ఇంత కోట్లని. సో ఇట్లా మళ్ళిన సొమ్మంతా చంద్రబాబు నాయుడు గారు తిరిగి ప్రజలకే, వాళ్ళ పండగలకే చంద్రన్న కానుక, రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక ద్వారా రిటర్న్ మళ్ళీ ప్రజలకే, వాళ్ళ పండగల్లో, వాళ్ళ జీవితాల్లో, పేద ప్రజల జీవితాలు వెలుగు నింపడానికి is procedure కార్యక్రమం ఇలా వెళ్తుందనడానికి కరెక్ట్గా జరుగుతుంది సార్. అలాగే రేషన్ బియ్యం ఆయన బళ్ళకే దాదాపు వెహికల్స్కే చాలా ఖర్చు, కోట్లు ఖర్చు పెట్టేశాడు సార్.
అవును.
ప్రజలు బియ్యం కూడా ఇలా పక్కింటి రేషన్ డీలర్లు ఉంటారు, అంటే పక్కింటికి వెళ్ళి కూడా బియ్యం తెచ్చుకునేంత జనాలు బిజీగా ఉన్నారు ఆయన ప్రభుత్వంలో. నాకు అర్థం కాదు, బిజీగా ఉన్నారు లేరు కదా. అక్కడ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పౌర సరఫరాల ఆ ప్రాసెస్లో బియ్యము, కందిపప్పు అన్ని నాణ్యతంగా వచ్చేది, ప్రతి ఇంటికి చేరేది. ఈయన ఇంట్లో డోర్ డెలివరీ అని ఒక స్కామ్, నిజంగా అదొక స్కామ్ సార్, పెట్టి ఆ వెహికల్స్లో ఉన్న డ్రైవర్కి జీవితాలు ఇవ్వక, ఆ వెహికల్స్కి అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టడమే కాకుండా అందులో 800 కోట్లు 2000 ఒక ఎన్ని వెహికల్స్ సార్, ఒక దాదాపుగా చాలా
800 కోట్లు పెట్టి వాహనాలు కొన్నాడు. అవును
వేలలో వెహికల్స్, దాంట్లో కూడా మళ్ళీ లెక్కలు చూపించింది వేరు, దాని మీద కొట్టేసింది వేరు.
అవును.
ఇలా ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ వాలంటీర్లు ఉంటారు కదా, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి, వాళ్ళకి ఫేవర్గా ఉన్న వాళ్ళకి, అందులో కూడా వాళ్ళు ఇచ్చినేటివే, వాళ్ళు ఇచ్చిందే తీసుకోవాలా, ఇది లేదు ఇది లేదు అంటే వాళ్ళు పాపం ప్రజలు ఏమంటారు. అలాగే సార్ దాదాపుగా ఒక 10 లక్షల మంది కొత్తగా పెళ్ళిన వాళ్ళు కానీ, ఆల్రెడీ కొంతమంది వీళ్ళు వేరే వాళ్ళు అని చెప్పేసి, వీళ్ళు మా పార్టీ అని చెప్పేసి, లేకుంటే మా మాట వినట్లేదని చెప్పేసి వాళ్ళవి కూడా క్యాన్సిల్ చేసి అందులో కూడా దోచుకొని తిన్నారు. దాదాపుగా ఇప్పుడు నేనే ఉన్నా సార్, కొత్తగా పెళ్ళైంది, నేను ఆ టైంకి వెళ్ళే తీసుకోవాలంట.
నేను ఆ టైంకి వెళ్ళి తీసుకోవాలంట.
అవును.
సార్ నేను ఎప్పుడైనా తీసుకుంటా సార్, పనులు ఉండవా వేరే ఉండవా అంటే వాళ్ళు చెప్పినప్పుడే తీసుకోవాలా, వాళ్ళు ఇచ్చిందే తీసుకోవాలా. దీనివల్ల మానేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే వాటి మీద కూడా తిన్నారు. అలాంటి ప్రొసీజర్ సెట్ చేసుకోవడానికి రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు వాటిది ఏంటి అని చెప్పేసి 1,38,00,000 రేషన్ కార్డులు, వీటిలో 3 లక్షల చిల్లర కొత్త రేషన్ కార్డులు, పెండింగ్ రేషన్ కార్డులు కూడా పునరుద్ధరించాలని చెప్పేసి కూడా ట్రై చేస్తున్నారు.
Yes.
So ఇవన్నీ ప్రాసెస్ను కూడా ఆయన కనిపెట్టి పౌర సరఫరాల వేగవంతాన్ని, ఆ యొక్క శాఖని వేగవంతం కూడా చేస్తున్నారు సార్.
Okay.
అంటే వీటి ద్వారానే సంక్రాంతి సోప ఇవన్నీ పంచాలి కాబట్టి ఇది నీట్గా ఆల్రెడీ ఈ ముందే నాదెండ్ల మనోహర్ గారు కూడా రంగంలోకి దిగి ఇది మన నిన్న కానీ మొన్న కానీ మీటింగ్లో కూర్చొని అధికారులు వీళ్ళంతా వీటి గురించి చర్చించడం జరిగింది సార్. ఇది మనం ఇప్పుడు వచ్చే మనకు పండగ వచ్చే నుంచే, ఇప్పుడు క్రిస్మస్ ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుందో అక్కడి నుంచే స్టార్ట్ అవబోతుంది సార్.
Yes.
ఎన్ని కోట్ల అప్పైనా కూడా ఇలా జగన్ చేసిన ఈ కార్యక్రమాల ద్వారా అవన్నీ ఆగిపోయి వాటి ద్వారా రికవరీ చేసి ఇలా మళ్ళీ పేద ప్రజలకే పంచడానికి చర్యలు తీసుకోవడం అనేది చంద్రబాబు నాయుడు గారి పాలనకి చాలా నిదర్శనమైన కార్యక్రమం సార్.
Okay. Okay. Okay అండి, thank you అండి. సో మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం అండి.
Thank you sir.